మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో దేశంలోనే యువ ఎమ్మెల్యే అయిన మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్న మంత్రి కావాలని కాంగ్రెస్ నాయకులు కమ్మర్ రమేష్ చార్ ఆధ్వర్యంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కమ్మర్ రమేష్ చార్ మాట్లాడుతూ దేశంలోనే అతి చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన ఎంఎస్ఎన్ఓ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న యువ ఎమ్మెల్యేను మంత్రివర్గంలో తీసుకోవాలని ముఖ్యమంత్రికి విన్నవించారు. వారి సేవలు రాష్ట్ర స్థాయిలో విస్తరించాలని, మైనంపల్లి రోహిత్కి మంత్రివర్గంలో స్థానం దక్కాలని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శివుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గాండ్ల పెంటయ్య, సునీల్, రాజు, బాబు, ఎలక్షన్ శ్రీకాంత్, సతీష్, మురళి, శ్రీధర్, కమల్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ब्रह्माग्रहाय सावित्री पुष्कैतदाहाय पूजां पूजां त्वं करिष्ये। ओम गंगा च यमुना च गोदावरी सरस्वती नर्मदे सिंधु कावेरी जलदानंदस्मिन् कुरु। ओम हरि ओम मां केशवाय स्वाहा, माधवाय स्वाहा, नारायणाय स्वाहा, गोविंदाय स्वाहा। हस्तप्रक्षालं त्वं समर्पयामि। ओम मां मंगलाधिपतये नमो नमः। ओम हरि ओम मां पवित्र पवित्र स्था शुचिः। ओम मां शुद्धोत्तम समर्पयामि। ओम मां उनका खाली नाम लिए रोहित तो चलेगा ना?
हाँ।
ओम हरि ओम मां शिवालयां त्वं रोहित पुरोहित नाम धैषा पूजयां त्वम् अहं करिष्ये। ओम हरि ओम मां मंगलाधिपतये नमो नमः। ये उनके नाम का संकल्प हो गया। ओके। ओम हरि ओम मां मंगलाधिपतये नमो नमः। ओम हरि ओम माइदं फलं नारिकेलं समर्पयामि। ओम नमो नमः। ओम हरि ओम मा निश्चय प्रेम प्रतीत जय विनय कर हनुमान हिते कार जगत सुख सिद्ध कर हनुमान। हनुमंत
డాడీ పేరు హనుమంతరావు,
हनुमंतराव नाम धैष्याः, भवानी नाम धैष्याः, शिवांग नाम धैष्याः, कृषांक नाम धैष्याः, सह कुटुम्बस्य
వాణి, శివాంక్, క్రిశాంక్ క్రిశాంక్ క్రిశాంక్, సనాతన్ సనాతన్,
सनातन गोत्रस्याति। ओम रमेश नाम धैष्याः, भवानी नाम धैष्याः, नागभूषण नाम धैष्याः,
రమేష్, భవానీ, నాగభూషణ, శ్రీనిహిత శ్రీనిహిత,
श्रीनीता नाम धैष्याः,
విశ్వాచార్య విశ్వాచార్య,
विश्वांचार्य नाम धैष्याः, राकेश नाम धैष्याः, सह कुटुम्बानां सह परिवारस्य
రాకేష్ రాకేష్.
सनातना नाम सबका नाना नाम गोत्र से बोल देते हैं।
हाँ, बस हो जाएगा, हो जाएगा।
ओम हरि ओम माम नाना गोत्र नाना नाम गोत्रस्य भविष्याति ओम ओम शाह कुटुम्बानां सह परिवारस्य क्षेम्या जया विजया अभय आयु आरोग्यं पुण्यं फलं प्राप्तिरस्ति। ओम कार्य व्यापार वृद्धिरस्ति। ओम मनवांछित फल प्राप्तिरस्ति। ओम धन धान्य लक्ष्मी प्राप्तिरस्ति। ओम शरीर दोष पीड़ा पीड़ा आरोग्यं पुण्यं फलं प्राप्तिरस्ति। ओम मां गंगाधिपतये नमो नमः। ओम गजाननं भूतगणादिसेवितं कपित्थजम्बूफलचारुभक्षणं उमासुतं शोकविनाशकारकं नमामि विघ्नेश्वर पादपङ्कजं मनोजमामतुल्यवेगं जितेन्द्रं मोपदितामरिष्टं वातातं गौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
ఫోటో కొట్టు.
त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धो च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव। बोलिए शंकर भगवान की जय, पार्वती माता की जय, गजानन भगवान की जय, आंजनेय स्वामी की जय, श्री सीताराम महाराज की जय।
ఈరోజు దేశంలోనే యువ ఎమ్మెల్యే అయిన మా మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే, మా ప్రియతమ నాయకులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్న గారు మంత్రివర్గంలో చోటు దక్కించుకోవాలని, మంత్రి కావాలని కోరుతూ కాట్రియాల గ్రామంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువకులందరూ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఇదివరకు ఎంఎస్ఎస్ఓ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించాడు మా ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా సేవల్లో దూసుకుపోతున్న నాయకులు వారు. అలాగే చిన్న వయసులోనే, దేశంలోనే చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన ఘనత కూడా మా ఎమ్మెల్యే గారికి ఉంది. అలాగే యూత్ ఐకాన్గా అవార్డు పొందుకున్నారు. కాబట్టి ఇలాంటి యువకులను రాజకీయాల్లో ప్రోత్సహించడానికి మా ఎమ్మెల్యే గారికి మంత్రివర్గంలో చోటు దక్కాలని ఈ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. మేము ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించుకుంటున్నాము, రోహిత్ అన్న గారిని మంత్రివర్గంలోకి తీసుకొని ఆయన సేవలను రాష్ట్ర స్థాయిలోకి తీసుకెళ్లాలని. వారు ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తూ యువ నాయకులు కాబట్టి ఇంకా వారి సేవలను ప్రభుత్వం వినియోగించుకొని వారికి మంత్రివర్గంలో చోటు దక్కాలని శివాలయంలో పూజలు నిర్వహించి అందరం కోరుకోవడం జరిగింది. మరొకసారి కూడా రోహిత్ అన్న మంత్రి కావాలని శివుణ్ణి ప్రార్థిస్తున్నాము.